786 news channel media, your voice our report.
ఇక్కడ చూడండి, నేరుగా సీఎంఏ నారా ChandrababuNaidu గారు ముఖ్యమంత్రి హోదాలో పేదల ఇంటికి నేరుగా వెళ్ళిపోయారు. చూడండి, మీకు ఆదాయం ఎలా వస్తూ ఉంది, నేను ఒక సీఎంగా మీ కుటుంబానికి ఏం చేయగలుగుతాను అని చెప్పి డైరెక్ట్గా ప్రజల దగ్గర వెళ్ళిపోయారు. అక్కడ సీఎం గారు మాట్లాడుతూ మీకు ఉండడానికి 2 ఇల్లులు కట్టిస్తాము, కలెక్టర్ గారికి హామీ ఇచ్చారు. AndhraPradesh లో 5 కోట్ల మంది ప్రజలు పైచీలకే ఉన్నారు. ఎవరు టీడీపీకి ఓటు వేసినా ఓటు వేయకపోయినా ప్రజలు బాగుండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నారా ChandrababuNaidu గారి కోరిక. వెంటనే కలెక్టర్ గారికి పిలిపించి ఈ కుటుంబానికి ఏం అవసరం ఉన్నాయో వాళ్ళకి అన్నీ అందచేయండి ఇమ్మీడియట్గా అని చెప్పి ముఖ్యమంత్రి గారు హుకుం జారీ చేశారు. అదేవిధంగా పింఛను మీకు కరెక్ట్గా వస్తుందా, సూపర్ 6 పథకాలు అందుతున్నాయా, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పేదవాడికి అండగా ఉంటుందని చెప్పి హామీ ఇచ్చారు. 786 media exclusive, your voice our report.
చేయమన్నా ఊర్లోనే.
ఎస్ సార్, ఒక 19 ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ ట్రైబ్ కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక 500 దగ్గర పాపులేషన్ ఉన్నాయి సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో, పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక 5-6 మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఆవిడ డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం.
ఆ! ఆ!
ఈ 10 ఇండ్లకు ఆవిడే చేసేస్తారు.
ఆమె తీయాలి వెళ్ళి.
ఆ 10 ఇండ్లకు మెషిన్తో, మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలున్నీ వచ్చేస్తాయి.
అదే అదేలేండి. ఆ! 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 వచ్చేస్తాయి.
అట్లా 10 ఇండ్లకు చేసేస్తారు.
ఆ!
దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది. ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
ఆ! ఆ! అదేలేండి. ఆ! సరే.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు ఇంకా,
అదేలేండి. మామూలుగా ఇక ఇది అవుతూ ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద రన్ అయిపోద్ది.
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను.
ఆ! ఆ!
అదే మాదిరిగా ఊర్లో గడ్డేయమన్నాను. గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
హ్మ్. ఆ! చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మెషిన్తో, కట్ చేసి ఇచ్చేస్తారు.
ఆ! ఆ మిషన్‌తో కట్ చేసేస్తారు.
బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు, అన్ని కేజీలు పశువులకి వేస్తాం, వాళ్ళే ఇస్తారు.
ఆహా!
మీ ఊర్లో ఒక 5 ఎకరాల భూమి ఉందనుకో, 5 ఎకరాలు వేపిస్తా, నేను దానికి కొంత డబ్బులు ఇస్తా.
అదే. ఆ! అదేలేండి. ఆ! ఆ!
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇంటికి ఎంత అని ఇన్ని కేజీలని అట్లా ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఇంత అని ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీరు కొనుక్కుంటారు కొంత, ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
ఆ! అదే అదే. ఆ! ఆ! మిల్కింగ్
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇప్పుడు 4 రూపాయలు లీటర్కి పెడుతున్నాను అనుకో, రేపు రాబోయే రోజుల్లో 1 రూపాయి 2 రూపాయలు తగ్గిపోతుంది. ఇంకా అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది.
ఆదాయం కింద.
అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళకి ఆలోచిస్తాను.
అదేలేండి.
ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను. ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి. ఆ మోడల్ తయారు చేస్తే నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం. అది సక్సెస్ అయితే అన్ని దగ్గర తీసుకెళ్తాం. ఒక మోడల్ కింద చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళకి చేద్దాం. అది కూడా చేయమంటానయ్యా, మీరు వర్కౌట్ చేయండి. అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, తిరిగే పని ఉండదు. ఆ టైం దానికి ఉపయోగించుకోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, కాసేపు ఇంట్లో ఉండొచ్చు, ఇంకొక విధంగా 10 రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు. చేద్దాం, సరేనా? ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. కట్టిద్దాం.
నేను మాట్లాడలేనని చాలా డౌట్ వచ్చిందండి మీకు, ఎంతగానో ఓపికతో మాట్లాడాను.
బాగా మాట్లాడావు, బాగా మాట్లాడావు. ఓకే ఓకే అమ్మా,
సార్, మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you అమ్మా, thank you.
కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.